అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు మీరు ఈ పార్టీని ఇంత బలంగా ఉంచడానికి కారకులు మీరు. అలాగే ఈ రోజు మనం రాబోయే 40 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలనేది మన ముందున్న ముఖ్యమైన ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ మీరు అందరూ కూడా స్వీకరిస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే రకరకాల గ్రూప్ రాజకీయాలన్నీ ముందుండేవి, అన్ని ఇప్పుడు అందరూ ఒక తాటిపైకి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మేము తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేస్తాం, ఎప్పుడు మేము వెంటుంటామని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. అది చాలా ఆనందించిన విషయం. ముఖ్యంగా ఈ కంబదూరు మండలం అనేది ఒక రాజకీయ చైతన్యం కలిగిన మండలం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా శాంతప్ప గారు ఎన్నుకోబడ్డారు. అలాగే మనకి స్వతంత్ర సమరయోధులు కూడా ఇక్కడి నుంచే వచ్చారు చాలా ఇద్దరు. అలాగే ఇప్పుడు తర్వాత పివి నరసింహారావు గారు, లక్ష్మీదేవమ్మ గారు, పిసి మారప్ప గారు అందరూ కూడా ఈ మండలం నుంచి వచ్చిన నాయకులే. కాబట్టి మీ అందరికీ కూడా రాజకీయ చైతన్యం ఉంటుంది. మీ అందరికీ ఏం కావాలో కూడా మన చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఆయన ఒకటే అడిగాను, సార్ నేను కళ్యాణదుర్గం వెళ్తున్నాను, అక్కడ చాలా వెనుకబడిన ప్రాంతం, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ నాకు కావాల్సిన ఫండ్స్ కొంత అవసరం ఉంటాయి, మీరు ఇవ్వగలుగుతారా? అట్లయితే వెళ్తాను, లేకపోతే నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయను సార్. ఎందుకంటే చాలా అభివృద్ధి కావాల్సిన చాలా బీదరికం ఉంది అక్కడ, చాలా రోడ్లు బాగలేవు, నీళ్లు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేదు. ఎందుకంటే మనకి భైరవరం తిప్ప ప్రాజెక్ట్ అనేది ఆయనే ప్రారంభించారు. ఆయన ప్రారంభించిన తర్వాత 25 కిలోమీటర్లు కాలువ కూడా తవ్వడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత అది అక్కడికక్కడ ఆగిపోయింది. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మరి మన ముందుకు రాబోతున్నాడు. ఖచ్చితంగా రాబోయే 2.5 సంవత్సరాలు దాన్ని మొత్తం పూర్తి చేసి మీ అందరికీ సాగునీరు తాగునీరు రెండు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను గత వారం నుంచి రోడ్లలో తిరుగుతున్న వారం 10 రోజుల నుంచి మండలాల నుంచి మన గ్రామాలకు చాలా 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 అధ్వానమైన రోడ్లు. నిజంగా ఆ రోడ్లలో నాయకులు పాపం వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. నిజంగా మహిళలు వాళ్ళు ఒక గర్భిణీ స్త్రీ మన కళ్యాణదుర్గం రావాలంటే ఏ కండిషన్ లో ఉన్నారో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాబోయే కాలంలో మీరందరూ నన్ను గెలిపిస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మన ప్రతి ఒక్క రోడ్డును కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ అభివృద్ధి చేసి చూపిస్తానని కూడా తెలియజేస్తున్నా. అలాగే మీకు ఇక్కడ ఒక స్కూల్ కూడా మధ్యలో ఆగిపోయింది. ఆ స్కూల్ కూడా సకాలంలో పూర్తి చేస్తాము. మన పిఎస్సి సెంటర్లు కూడా ఇక్కడ హాస్పిటల్ కూడా ఉంది, దాన్ని కూడా ఒక బిల్డింగ్ తీసుకొచ్చి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే కళ్యాణదుర్గం మీ మండలానికి అతి సమీపంలో ఉన్న ఏపీఐఐసి ల్యాండ్ దాంట్లో పరిశ్రమ తేవడానికి కూడా ప్రయత్నిద్దాం. ఎందుకంటే యువత చాలా మంది వలసలు వెళ్తున్నారు. ఆ వలసలు మనం ఎంతైనా ఆపాల్సిన అవసరం ఉంది. ఆ వలసలు ఆపగలిగే శక్తి ఒకే ఒక్కటి, మనం ఇండస్ట్రీస్ తెచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించాలి. అంటే చిన్న అమ్మాయిలు, డిగ్రీ చదివిన అమ్మాయిలు అందరూ కూడా వాళ్ళు పెళ్లి డిగ్రీ అయిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు పెళ్లి చేసి అక్కడికి ఆపేస్తున్నారు. అలా కాకుండా మనం నా కోరిక అయితే మంచి నర్సింగ్ స్కూల్ కళ్యాణదుర్గంలో పెట్టగలిగితే మనము ఆ యువతని అక్కడ అంతా బాగా చదివించి వాళ్ళకి దేశ విదేశాల్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి మంచి జీతాలు కూడా ఉన్నాయి, మంచి గొప్ప సర్వీస్ చేసినట్టు కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా రాబోయే కాలంలో చేస్తారని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతమంది పెద్దవాళ్ళు పుట్టిన ఈ కంబదూరు గడ్డని నేను నా కళ్ళు ఎంతో జాగ్రత్తగా, ఎంతో మీ అందరూ ఆశీస్సులతో దీన్ని అంతటినీ కూడా బాగుపడతానని తెలియజేస్తున్నా. ఏ ఒక్క తప్పు కూడా రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా తెలిసి చేయను. తెలియకోకుండా ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తే అది ఎవరైనా తెలియజేస్తే ఆ తప్పును మరీ జరుపుకోకుండా చూసుకుంటాను తప్ప తెలిసి మాత్రం ఏ తప్పు చేయను. నేను ఇక్కడ మీకోసం మీలో ఒకటిగా ఉండడానికి వచ్చాను తప్ప నేనేదో ఎమ్మెల్యే అయిపోయి ఎక్కడో కూర్చొని ఇక్కడ నేను అధికారం చేయడానికి రాలేదు. ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీ కళ్యాణదుర్గంలో, మన కళ్యాణదుర్గంలోనే నేను వారానికి 4 రోజులు అక్కడే ఉంటా. తర్వాత 2-3 రోజులు పార్టీ పని కావచ్చు, లేదా గవర్నమెంట్ పని కావచ్చు, లేదా ఏదైనా ఉంటే ఆ పనులు చూసుకుంటా. ఇదందరూ కూడా మీరు నమ్మాలి. నేను కూడా ఇప్పుడు మీలో ఒక ఓటర్గా నమోదు చేసుకున్నా. నాకు కళ్యాణదుర్గం ఓటర్గానే ఇప్పుడు గుర్తింపు వచ్చింది. మీలో ఒక కళ్యాణదుర్గం ఓటర్గానే ఇప్పుడు ఉండిపోతున్నా. కాబట్టి మీరందరూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. జై చంద్రబాబు.